హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో ఆల్రెడీ మన దగ్గర మనం ఈ మోడల్ కటింగ్ పెట్టాం కదా, ఇప్పుడు ఇదే స్టిచ్చింగ్ కూడా పెడుతున్నాను. కటింగ్ చూసిన వాళ్ళు ఖచ్చితంగా స్టిచ్చింగ్ కూడా చూడండి. చూస్తే మీకు క్లారిటీ వచ్చేస్తుంది, ఎలా కట్ చేయాలి, ఎలా స్టిచ్ చేయాలి అన్నది ఒక ఐడియా వచ్చేస్తుంది అనమాట. అలాగే మన దగ్గర ఈ మోడల్ కూడా బ్లౌజ్ ప్యాటర్న్స్ ఉంటాయి, మీరు ట్రై చేయండి. మీకు ఒకవేళ కుదరకపోతే కనుక నా దగ్గర ఆర్డర్ తీసుకోవాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఇంతే పర్ఫెక్ట్గా వస్తాయి. మీ మెజర్మెంట్స్ ఇస్తే జస్ట్ నడుము కొలత ఇస్తే సరిపోతుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇదే విధంగా ఉంటాయి మన దగ్గర బ్లౌజ్ ప్యాటర్న్స్ కూడా. అలాగే ఖచ్చితంగా లైక్ చేయండి వీడియో నచ్చినట్టయితే కనుక. అలాగే కొత్త వాళ్ళు అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు మనం స్టిచ్చింగ్ చూద్దాం. చూడండి, నేను మీకు ఆల్రెడీ చూశారు కదా, ఈ పక్కన ఖర్చు పెంచుకోవాలన్నాను కదా, 3 పాయింట్స్ ఖర్చు పెంచుకున్నాను. లైనింగ్ ఇది డార్క్ కలర్ ఉన్నది లైనింగ్, ఓకేనా. ఇది ఆల్రెడీ మీకు ఐడియా ఉండి ఉంటుంది. చూడండి, ఇది లైనింగ్, ఇది ఒరిజినల్. ఒరిజినల్కి లైనింగ్కి కొంచెం డిఫరెన్స్ ఉంది కలరు. నా దగ్గర ఏదో ఉంది వేసేస్తాను. చూడండి, దీనికన్నా దీనికి కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తగ్గొట్టుకున్నాను. ఒరిజినల్గా దీన్ని గమ్ముతో అంటిస్తాను, ఎందుకంటే మీకు నెక్లు వేసినప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను విడిగా ఇంకా గమ్ముతో అటాచ్ చేయలేదు, మిషన్ మీద అటాచ్ చేసేస్తాను. ఓకే, ఇది అయిపోయింది కదా. అలాగే రెండో పక్కది చూడండి, ఈ పక్కన మనం కొంచెం ఎక్స్ట్రా పెట్టుకోవాలన్నాం కదా, ఇక్కడ జాయింట్ వస్తుంది కదా ప్రిన్సెస్ కట్కి, షోల్డర్ ప్రిన్సెస్ కట్కి, దానికి ఎక్స్ట్రా తగ్గొట్టుకున్నాం. మిగతాదంతా సేమ్ యాజ్ it is ఎంత ఉందో అంతే తగ్గొట్టుకున్నాం అంతే. ఓకేనా. సేమ్ అలాగే ఒరిజినల్ కూడా తీసుకున్నాను. చూడండి, నేను నెక్కలు తగ్గొట్టుకున్నాను కదా, ఈ విడిగా వేరే లైనింగ్ మీద అటాచ్ చేసుకుంటే గొమ్మెట్టి అంటించేసుకోవచ్చు. ఇప్పుడు దీన్నే లోడింగ్ చేసేస్తాను అనమాట. నేను డైరెక్ట్ లైనింగ్కి అటాచ్ చేసుకున్నాను, ఎందుకంటే ఇది పలచగా ఏం లేదు, పైకి కనపడదు కాబట్టి నేను దీన్నే లోడింగ్ చేస్తాను అనమాట. మీకు చూపిస్తాను కుట్టేటప్పుడు. ఓకేనా. ఫ్రంట్ నెక్ ఇది ఇలా అంటించేసుకున్నాను. అలాగే బ్యాక్ సేమ్ తగ్గొట్టేసుకున్నాను. సేమ్ దీనికి కూడా నెక్ తగ్గొట్టేసి లైనింగ్కి అటాచ్ చేసి అంటించేసుకున్నాను, అంటే ఐరన్ బాక్స్ తోటి. ఓకేనా. ఇది కూడా ఒరిజినల్ తగ్గొట్టుకున్నాను. ఇప్పుడు మీకు ఇది స్టిచ్చింగ్ చేసి చూపిస్తాను ఎలా చేయాలన్నది. ఇంక ఈ ప్యాటర్న్స్ అయితే పక్కన పెట్టేస్తాను, వీటితో ఇంక మనకు పని లేదు, ఈ పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు బ్యాక్ రెడీ చేస్తాను. బ్యాక్ రెడీ చేసుకుందాం. చూడండి, ఇది రాంగ్ సైడ్. ఇది దీన్ని అడుగుకి పెట్టుకొని రైట్ సైడ్ పైన పెట్టుకున్నమాట. ఓకేనా. ఇలా సమానంగా సదురుకొని మనం ఏం లేదు, ఇక్కడ కొన్ని పిన్స్ పెట్టుకుంటే సరిపోతుంది, కదిలిపోకుండా. ఇక్కడ సెంటర్ పిన్ను, ఇక్కడ పిన్ను, ఇక్కడ పిన్ను. ఓకేనా? ఇలా పిన్నులు పెట్టుకొని మనం ఇలా అడుగు నుంచి పైనుంచి అడుగుకి తిప్పుకుంటాం అన్నమాట. ఓకేనా? అర్థమైంది అనుకుంటున్నాను నేను. ఇప్పుడు దీనికి మనం ఎంత ఖర్చు పెట్టాలి? జస్ట్ మనం ఎంత పెట్టాం, పావు ఇంచు, అంటే 2 పాయింట్లు అన్నమాట. ఏం లేదు, ఈ వారనే పాదం చూసుకుంటే సరిపోతుంది కరెక్ట్గా. నేను ఇప్పుడు కుట్టేసిన తర్వాత చూపిస్తాను మీకు. బాగా కుట్టుకోండి ఫస్ట్. బాగా కుట్టుకొని జస్ట్ ఇలా అట్టుకుంటే సరిపోతుంది. ఎంత కదిలిపోయే క్లాత్ అయినా ఇది కదిలిపోతుంది, ఇదిగానే ఉంది. ఓకే, ఇలాగా తీసుకున్న తర్వాత దీన్ని పిన్నులు పీకేసి కొంచెం సమానంగా తగ్గొట్టేసుకో. తగ్గొట్టిన తర్వాత జస్ట్ కాట్లు పెట్టుకోండి. ఇలా కాట్లు పెట్టుకున్న తర్వాత జస్ట్ ఇదేం లేదు, ఓన్లీ లైనింగ్ మీద పై కుట్టేయండి. ఒరిజినల్ ఇలా పైన వేయద్దు, ఓన్లీ లైనింగ్ మీద, అంటే మనకు పైన కుట్టు కనపడదు అన్నమాట. ఇది చూడండి, మీకు పైన స్టిచ్చింగ్ కనపడదు, ఓన్లీ లైనింగ్ మీదే స్టిచ్చింగ్ కనపడుతుంది అన్నమాట. ఇలా నీట్గా కీరుకోవడము లేకపోతే ఐరన్ చేసుకోవడము. ఓకేనా? ఇప్పుడు ఏం చేస్తారంటే లైనింగ్ చుట్టూరు లైనింగ్ అతకాలి. అతికే ముందు ఏం చేయాలంటే ఇక్కడ మనం కొంచెం గ్యాప్ వదిలేయాలి. మనం షోల్డర్ లోడింగ్ చేస్తామన్నమాట. లోడింగ్ చేయడం కోసం కొంచెం గ్యాప్ వదిలేసి చుట్టూరు స్టిచ్ చేసేయడం. చూడండి, ఇక్కడ నుంచి చేస్తున్నాను నేను, పైనుంచి ఒక 5 ఇంచెస్ అలా వదిలేసి స్టిచ్చింగ్ చేస్తున్నాను. చూడండి, నీట్గా లైనింగ్ అటాచ్ చేస్తాం. ఇది ఎక్కడి నుంచి కట్ చేసుకోవాలంటే ఇలా సమానంగా ఇలా తీసేయాలి. దీనికి కూడా ఇక్కడ సమానంగా చూసుకొని ఇలా కట్ చేసుకోవాలి. చూసారు కదా, పైన కుట్టు కనపడట్లేదు. ఇప్పుడు మనం కింద డాట్స్ కూడా పెట్టేయచ్చు.
ఇది రెండు పొరలు వదిలేయకూడదంటే కనుక ముందు కుట్టేసుకోవాలి. నేను ఆల్రెడీ మార్క్స్ పెట్టుకుంటున్నాను. రెండు పక్కలు ఇలా కుట్టేసుకొని ఈ సైడ్కి ఉండాలి ఖర్చు, ఓకేనా? ఈ వైపుకు ఉండకూడదు. అలాగే రెండోది కూడా సేమ్ అంతే. ఇది ఖర్చు ఈ పక్క ఉండాలి. దీనికి నేను జస్ట్ ముక్క తిప్పేస్తాను, అది మీకు చూపించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మీరు పైపింగ్ ఏదైనా వేసుకోవచ్చు, ఓకేనా? ఇది బ్యాక్తో ఇంతటితో పని అయిపోయింది. ఇప్పుడు మీకు ఫ్రంట్ తయారు చేసి చూపిస్తాను. నేను దానికి బ్యాక్న క్యాన్వాస్ మీద కుట్టేయడం మర్చిపోయాను, మీరు మటుకు మర్చిపోవద్దు, ఎందుకంటే ఇది నమ్మేది కాబట్టి ఇబ్బంది ఏం లేదు. దీని మీద స్టిచ్చింగ్ వేసుకోవాలి, లేదంటే వాష్ అయిన తర్వాత ఇది లేసిపోతుంది అన్నమాట, ఉండదు, ఓకేనా? ముందు క్యాన్వాస్ ఇలా రెండింటి మీద కూడా స్టిచ్చింగ్ వేసుకోవాలి. చూడండి, ఇది కూడా రైట్ సైడ్ పైకి ఉండాలి, రాంగ్ సైడ్ ఏమో కింద ఉండాలి. మనం అంటించుకున్న క్యాన్వాస్ ఇలా పైకి పెట్టుకొని నీట్గా దానికి ఎంతైతే ఖర్చు పెట్టామో దీనికి కూడా అలాగే పట్టుకొని లోడింగ్ చేసుకోవాలి. చూడండి, ఇదే విధంగా రెండోది కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న ఖర్చు తగ్గొట్టేసుకొని కాట్లు పెట్టుకోవాలి.
ఇలా కార్డులు పెట్టుకున్న తర్వాత దీనికి పై కుట్టు వేసుకోవాలి. చెప్పాను కదా, లైనింగ్ మీదే వేసుకోవాలి, ఒరిజినల్ మీదే వేసుకోకూడదు. ఓకే, ఇలా పైకి వస్తుంది అన్నమాట. పైన కుట్టు కనపడదు, బ్యాక్ ఎలాగా కుట్టు కనపడదు, ఫ్రంట్ కూడా అలాగే కుట్టు కనపడదు అన్నమాట. ఓకేనా? ఇప్పుడు దీన్ని లైనింగ్ అటాచ్ చేసుకోవడమే. చూడండి, ఇక్కడ నుంచి సమానంగా పెట్టుకొని చూడండి, వచ్చేసింది, వీనెక్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని చుట్టూరు ఎక్స్ట్రా ఉన్న ఖర్చు కట్ చేసుకోవడం ఏం లేదు. చూడండి, కట్ చేసుకున్నాను, నెక్ ఇలా వస్తుంది. ఓకేనా?
ఇవి నేను మిషన్ మీద కాకుండా గమ్ముతో అటాచ్ చేసాను. ఓకేనా? గమ్ముతో రెడీ చేసి కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవి వీటికి జాయిన్ చేద్దాం. ఓకేనా? వీటికి జాయిన్ చేస్తాను. చూడండి, ఈ సెంటర్ కార్డ్కి ఇది మనం సరిపెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, ఆల్రెడీ నేను ఒక సైడ్ తీసుకున్నాను. చూడండి, ఆల్రెడీ మనం ఇక్కడ కరెక్ట్గా పెడుతుంటే సెంటర్ కూడా సరిపోతుంది కదా, ఇక్కడ సరిపెట్టేసుకొని మిగతాది ఇక్కడ కట్ చేసుకోవడమే. ఓకేనా? చూడండి, ఇక్కడ ఆల్రెడీ సెంటర్ కార్డ్ కరెక్ట్గా సరిపెట్టేసాం.
చూడండి, సరిపోయింది కదా. సేమ్ ఆ పక్కది కూడా ఇలాగే అతికేద్దాం. అది షోల్డర్ నుంచి వచ్చాం, ఇది కింద నుంచి రావాలి.
ఇలా పెట్టుకుంటే ఓ పక్కకే దలసరి అయిపోయినట్టు ఉంటుంది అనమాట. ఖచ్చితంగా ఇలా షోల్డర్ జాయింట్ది రెప్పెడు కొట్టుకోవాలి. కప్స్ పెట్టుకుంటే చాలా నీట్గా ఉంటుంది అనమాట. ఇంకో లైనింగ్ వస్తుంది కాబట్టి ఖర్చు కనపడదు. ఓకేనా? లేదు ఓవర్లాక్ చేసుకుంటే ఇలా వేసుకుంటే మీకు ఓ పక్కకి దలసరి అయిపోతుంది. చూసారు కదా ఎలా వస్తుంది. అదే నేను రెప్పెడు కొట్టి ఐరన్ చేస్తాను, ఇది అసలు కనపడదు అనమాట, చాలా నీట్గా ఉంటుంది. చూడండి, నేను సెంటర్కి క్వాటలు పెట్టుకొని జస్ట్ ఇలాగా ఓకే ఇక్కడ పెట్టుకో. ఈ రౌండ్ అంత లెక్క ఇంకా ఎదరికి అవసరం లేదు, అది స్ట్రైట్గా ఉంది కదా, అది అవసరం లేదు. ఇలా పెట్టుకొని మీకు ఐరన్ చేసి చూపిస్తాను. ఓకేనా? సేమ్ ఇలా పెట్టుకోవాలి. రెప్ప కంపల్సరీ విడగొట్టుకుంటేనే బాగుంటుంది. ఓకేనా? రెండు కూడా మీకు ఐరన్ చేసి చూపిస్తాను. అలాగే కింద కూడా ముక్కలు తిప్పేసి చూపిస్తాను, బ్యాక్ ఫ్రంట్ కూడా హుక్స్ పట్టి గట్ట కట్టేసి. ఓకే చూడండి, నేను అతికేసాను, నీట్గా రెప్పెడ కొట్టాను. ఒరిజినల్ది ఇది. ఈ షోల్డర్ ప్రిన్సెస్ కట్ దేనికి యూజ్ అవుద్ది అంటే ఇక్కడ కఫ్ వేసుకుంటే ప్యాడ్ చేసుకుంటారు కదా, దానికి బాగా యూజ్ ఉంటుంది. ఎందుకంటే దానికి ఇంకొక లైనింగ్ వస్తుంది కాబట్టి ఈ ఖర్చు ఏమీ మనకు కనపడదు అన్నమాట. ఓకే, నేను రెప్పెడ కొట్టాను చూసారు కదా, పైన జాయింట్ చూడండి ఎంత నీట్గా ఉందో, ఇలా ఉంటుందన్నమాట. అదే వన్ సైడ్ పెట్టేస్తే ఒక పక్కకి దలసరి అయిపోతుంది, అప్పుడు కొంచెం జాయింట్ వేసినట్టు క్లియర్గా కనపడుతుంది అన్నమాట. చూడండి కఫ్ ఎంత నీట్గా తేలిందో. ఓకేనా? ఇది అలాగే నేను కింద ముక్కలు తిప్పేసాను రెండింటికి కూడా. నాకు పైపింగ్ అవసరం లేదు, మీరు పైపింగ్ వేసుకోవాలి. ఓకేనా? నీట్గా. అలాగే బ్యాక్ కూడా ముక్క తిప్పుతాను అన్నాను కదా, బ్యాక్ కూడా ముక్క తిప్పేసాను, మిషన్ కుట్టేసాను. ఓకే, ఇంకా ఎటు వచ్చి షోల్డర్ ఒకటి అదుగుతాను. ఇంకా హ్యాండ్స్కి వేరే ఏదైనా మోడల్ చూసి మోడల్ వేసి వేద్దాం. ఓకే, ఇప్పుడు మీకు షోల్డర్ అతకాలి కదా, ఇక్కడ మనం దీన్ని ఓపెన్ చేసి ఉంచాం కదా, దేనికని షోల్డర్ లోడింగ్ కోసం అని. చూడండి ఇప్పుడు ఇలా పెట్టుకున్నాను. ఫస్ట్ ఏ సైడ్ ఆ సైడ్ తీసుకొని చూడండి, ఇక్కడ కరెక్ట్గా జాయింట్ దగ్గర పెట్టుకొని ఒక కుట్టేసుకోండి. ముందు రెండు ఒకసారి అట్ ఎ టైం వేయాలంటే కొంచెం మీకు కుదరకపోవచ్చు, ముందు ఒక కుట్టేసుకుంటే కరెక్ట్గా చూడండి. ఇక్కడ నేను అలా దీని మీద రాకూడదు, అలా అలా బయటికి వెళ్ళిపోకూడదు, సమానంగా సమానంగా పెట్టి ఒక స్టిచ్చింగ్ వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని ఇలా వెనక వైపుకి ఇలా చూసారా, మీకు ఆల్రెడీ నేను సింగిల్ ఒరిజినల్కి అతికాను, మీకు అర్థమవుతుంది కదా. దీన్ని ఇప్పుడు లోడింగ్ అవ్వాలి మనకి. లోడింగ్ అవ్వాలంటే ఏం చేయాలంటే దీన్ని ఇలా వెనక్కి విరిసి వెనక్కి తిప్పుకొచ్చి సేమ్ ఎంతైతే ఖర్చు పెట్టామో అంతా ఖర్చు పెట్టేసుకోవడం.
ఓకేనా, ఇలా అతికేసాం. చూడండి బ్యాక్ సైడ్ ఎలా ఉందో, లోడింగ్ అయిపోయింది కదా. ఫ్రంట్ ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ ఆల్రెడీ 5-6 ఇంచులు వదిలేసాం కదా, దాన్ని స్టిచ్చింగ్ వేసుకో. ఓకే, మీకు అర్థమైంది కదా, ఇలా లోడింగ్ అయిపోతుంది అన్నమాట. సేమ్ ఇది కూడా ఈ పక్కన కూడా అంతే, ఆల్రెడీ లెఫ్ట్ సైడ్ వేస్తాం, ఇప్పుడు రైట్ సైడ్. చూడండి దీన్ని ఎలా తిప్పడం, ఒకేసారి అయితే కనుక ఎలా వేసుకోవాలి చూపిస్తాను చూడండి. ఇది ఇలా ఉంది కదా, ఇలా తీసాం కదా షోల్డర్ జాయింట్, దీన్ని ఇలా కరెక్ట్గా జాయింట్ దగ్గరికి ఇలా నొక్కి పెట్టి ఇలా తిప్పుకొని టాగకొట్టాలి. కానీ ఇవన్నీ సమానంగా చూసుకొని పార్ట్లు, అంటే దాని మీద కొంచెం ఇబ్బంది అవుతుందని మీకు సింగిల్ చెప్పాను అనమాట. ముందు ముందు ఒకసారి అతుక్కోండి, ఇదైతే అట్ ఎ టైం అతికేసుకోవడం. ఇలా పెట్టుకొని ఒకసారి కీరుకొని ఇందాక స్టిచ్చింగ్ వేసుకున్నాం కదా ఆల్రెడీ, అంతే. ఓకే, మీకు అర్థమైందా? ఇది కూడా చూడండి లోపల లోడింగ్ అయిపోయింది. ఇది కూడా లోడింగ్ అయిపోద్ది. ఒరిజినల్ చెప్పాను కదా కప్స్ పెట్టుకుంటే, నెక్స్ట్ టైం ఎప్పుడైనా కప్స్ పెట్టి కుట్టుతాను. మీకు అది కూడా కావాలంటే కనుక కామెంట్స్ చేయండి, ఎక్కువ కామెంట్స్ వస్తే కనుక నేను చేస్తాను. చూడండి ఇంకా అయిపోయింది బ్లౌజు. కొంచెం సైడ్ అతికేసి మీకు బొమ్మకేసి చూపిస్తాను ఎలా వచ్చింది ఏంటన్నది. ఓకేనా, ఇంకా అంతే, సేమ్ యాజ్ it is. ఇంకా ఇంతే, ఇదే విధంగా స్టిచ్ చేసుకోవడమే. నేను ఊక్స్ పట్టి కాజా పట్టి చూపించట్లేదు, ఎందుకంటే అది రెగ్యులర్గా చేసుకునేదే కదా, అంత అవసరం ఉందని నేను చూపించట్లేదు. చూడండి ఇలా వస్తుంది. నెక్ చూడండి ఎంత బ్రాడ్ వచ్చిందో. ఇంత బ్రాడ్ వచ్చినా కానీ మీకు లూజ్ రాదు అన్నమాట. Neck back boat neck, front V neck. Okay, ఇంకా మీకు బొమ్మకేసి చూపిస్తాను ఎలా వచ్చింది ఏంటన్నది.